ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవలేదట. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలవలేదట, లేదా అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవలేదంటూ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారి స్టేట్మెంట్. ఒకసారి దాన్ని చదివే ప్రయత్నం చేస్తా, ఒకసారి మీరే చూడండి వారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి, ఏం కథ అనేది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి వాళ్ళు ఏం చెప్పిండు, ఏం కథ అనేది ఒకసారి చూడండి. జూబ్లీహిల్స్లో ఎంఐఎం గెలిచినట్టే, ఈ గెలుపు కాంగ్రెస్ది కాదు, కాంగ్రెస్ పార్టీ పోలింగ్ నుంచి అక్రమాలే. జూబ్లీహిల్స్లో బీజేపీ ఎప్పుడూ గెలవలేదు, వచ్చే ఎన్నికలలో రాష్ట్రంలో అధికారంలోకి వస్తాం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారి మాటలు ఒకసారి మొత్తం చూద్దాం. జూబ్లీహిల్స్ పోలింగ్ నుంచి కౌంటింగ్ వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అక్రమాలకు పాల్పడిందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఆరోపించారు. అయితే శుక్రవారం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాల అనంతరం నాంపల్లిలోని రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో ఆయన మాట్లాడుతూ జూబ్లీహిల్స్లో బీజేపీ ఎప్పుడూ గెలవలేదని అన్నారు. ఈసారి తమకు ఓట్లు భారీగా పెరిగాయని, వచ్చే ఎన్నికలలో తప్పకుండా సత్తా చాటుతామని ధీమా వ్యక్తం చేశారు. ఇప్పుడు కూడా జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ అభ్యర్థి కాకుండా ఎంఐఎం అభ్యర్థి గెలిచినట్లుగా భావిస్తున్నామని అన్నారు. బీహార్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిందని హర్షం వ్యక్తం చేశారు. బీహార్లో కాంగ్రెస్ కంటే ఎంఐఎం పార్టీకే ఎక్కువ సీట్లు వచ్చాయని తెలిపారు. డబుల్ ఇంజన్ సర్కారు ఉంటే బాగుంటుందని దేశంలో అన్ని రాష్ట్రాల ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారని ఆయన అన్నారు. వచ్చే ఎన్నికలలో రాష్ట్రంలో కూడా అధికారంలోకి వస్తామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ధీమా వ్యక్తం చేశారు. ఈవీఎంలు బీహార్లో పనిచేయలేదా? డబ్బులు పంచినందుకే కాంగ్రెస్ గెలిచిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. మజ్లిస్ అండతో కాంగ్రెస్ గెలిచిందని ఆరోపణలు చేశారు. సాధారణంగా ఉప ఎన్నికలలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుందని అన్నారు. ఇది రేవంత్ పాలనకు రెఫరెండం కాదనే విషయాన్ని ఎన్నికలకు ముందే చెప్పానని ఆయన తెలిపారు. ఇక బీజేపీ ఇండిపెండెంట్ గానే ఉంటుందని, ఎవరితోనూ కలవదని స్పష్టం చేశారు. రేవంత్ రెడ్డి ఏం చేశాడని జూబ్లీహిల్స్లో ఓటర్లు ఓటు వేయాలని నిలదీశారు. ఇక ఎక్కడి సమస్యలు అక్కనే ఉన్నందున రేవంత్కు జనాలు ఓటేశారనుకుంటున్నారా? కాదు, డబ్బులిచ్చి కాంగ్రెస్ గెలిచిందని మండిపడ్డారు. ఈవీఎంలు బీహార్లో పనిచేయలేదా, లేక జూబ్లీహిల్స్లో మాత్రమే సరిగ్గా పనిచేశాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రశ్నించారు. మేయర్ పీఠం మాదే. పార్లమెంట్ ఎన్నికల ఫలితాల ఆధారంగా 57 అసెంబ్లీ స్థానాలలో బీజేపీ అద్భుతమైన ఫలితాలను సాధించిందని ఆయన తెలిపారు. ఆ తర్వాత జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలలోనూ మూడింట్లలో 2 చోట్ల గెలిచామని గుర్తు చేశారు. అది కూడా గ్రామీణ ప్రాంతాలలో యువత, టీచర్లు కలిసి మమ్మల్ని గెలిపించారని పేర్కొన్నారు. రానున్న రోజుల్లో రాష్ట్రంలో బీజేపీ మరింత విస్తరిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. అలాగే జూబ్లీహిల్స్ ఎన్నికలలో మేము ఏనాడు గెలవలేదని, కార్పొరేటర్ ఎన్నికలలో మేము ఈ ప్రాంతంలో గెలవలేదని తెలిపారు. అయినా మేము ప్రయత్నం చేస్తున్నామని, బీజేపీ ఎంపీ స్థానం పరిధిలోకి వస్తుంది కాబట్టి బాధ్యత తీసుకుని ఎక్కువ కష్టపడ్డామని తెలిపారు. మరింత కష్టపడి పనిచేసి జీహెచ్ఎంసీ ఎన్నికలలో మేయర్ పీఠాన్ని గెలుచుకునే దిశగా పనిచేస్తామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు చెప్పారు.
ఇది భారతీయ జనతా పార్టీకి సంబంధించి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ పెద్దలు రామచంద్రరావు గారి వాదన. అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన మన బిడ్డ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి వాదన. వీళ్ళు ఏం చెప్తున్నారు? జూబ్లీ హిల్స్లో ఎంఐఎం గెలిచింది అంటే వీళ్ళు చూడుర్రి, ఇక్కడ ఎట్లుంటుంది అంటే చాలా రకాలుగా ఉంటుంది. దీన్ని ఒక్క రకంగా మనం చూడలేం. భారతీయ జనతా పార్టీ జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఎందుకు హడావిడి చేయలేదు? గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే మునుగోడు నియోజకవర్గంలో, దాంతోపాటు హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ విధంగా ప్రచారం చేశారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఎంత దారుణంగా అంటే ప్రతిరోజు ఎన్నికల కమిషన్ కలిసి వినతి పత్రాలు అందజేసిళ్ళు. రాష్ట్రంలో ఎక్కడికక్కడ కంప్లైంట్లు చేసిళ్ళు. మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో రిగ్గింగ్ జరిగిందని చెప్పింది బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావే. డబ్బులు ఇచ్చి గెలిపించుకున్నారని చెప్పింది బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావే. మరి అలాంటప్పుడు ఎందుకు ఎన్నికల సంఘాన్ని కలిసి వినతి పత్రం ఇయ్యలే? ఎందుకు ధర్నాలు చేయలే? ఎందుకు రాస్తారోకోలు చేయలే? అదే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు చేసిళ్ళు? కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండి మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగా ఉన్నప్పుడు ఎందుకు మీరు చేయలేకపోయారు? అంటే చీకటి ఒప్పందం జరిగింది, బయటికి మాత్రమే మెరుగులు దిద్దుతున్నాం, తెలంగాణ ప్రాంత ప్రజల్ని అయోమయం గందరగోళంలోకి నెట్టేస్తున్నామంటే అది మీ కర్మ. కానీ తెలంగాణ ప్రాంత ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, చాలా శక్తివంతులు కూడా. అలాంటిది ఈ తెలంగాణలో జూబ్లీహిల్స్ ఎన్నికలలో మజ్లీస్ పార్టీ ఏమనంటే ఇక్కడ హిందూ ముస్లింకు సంబంధించిన ఒక ఆ ప్రతిపాదనను తెర మీదకి తీసుకొచ్చి ఏదో చేయాలనే ఒక ఆరాటంలో తప్ప, లేదా హిందుత్వం అనే పూర్తి స్థాయిలో ఎజెండానో లేదా దాన్ని ఏమంటారో నాకు కూడా తెలియదు, ఆ ముసుగో లేకపోతే ఇంకోటి ఏందో నాకు కూడా తెలియదు. కానీ తెలంగాణలో పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో పెట్టుకుని రాష్ట్రంలో మళ్ళీ ఏమని చెప్తున్నారు? మేము అరడజన్ మంది ఎంపీలను గెలిచినాం, ఎమ్మెల్సీ స్థానాలలో గెలుచుకున్నాం. మరి అలాంటప్పుడు ఇక్కడ ఎప్పుడు కూడా మేము కార్పొరేటర్గా గెలవలేదు అంటే ఇంతకుముందు ఏమైనా ఎంపీలుగా గెలిచిల్లా? దాంతోపాటు ఇక్కడ పెద్ద ప్రభావం లేదంటూ ప్రయత్నం చేస్తున్నారు. ఏం ప్రయత్నం చేస్తున్నారా వీళ్ళు? భారతీయ జనతా పార్టీకి సంబంధించి తెలంగాణలో ఏం ప్రయత్నం చేస్తున్నారు? సెంట్రల్లో అధికారాన్ని పెట్టుకొని ఇలా వీళ్ళు చేసే పనేంది? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే వీళ్ళు చెప్పే ముచ్చట్లు ఎంత దారుణంగా ఉంటాయంటే, ఇక్కడ ఒకసారి చూడుర్రి, వీళ్ళ మెజార్టీ ఎంత? కేవలం 8.76% మాత్రమే వచ్చింది. 17,061 ఓట్లు మాత్రమే పడ్డాయి. అయినప్పటికీ ఇంకా మజ్లీస్ గెలిచింది, కాంగ్రెస్ గెలవలేదు. దాంతోపాటు ఇంకొక ప్రధానమైన అంశాన్ని చేసిండు, కాంగ్రెస్ పార్టీ పోలింగ్ నుంచి అక్రమాలే చేస్తున్నాయి. మీ పార్టీల రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఉన్నాడు, బండి సంజయ్ ఉన్నాడు, కిషన్ రెడ్డి ఉన్నాడు, ఇద్దరు కేంద్ర మంత్రులు, ఒక రాష్ట్రానికి సంబంధించిన అధ్యక్షుడు, దాంతోపాటు అరడజన్ మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు.
ఏమైపోయింది ఇదంతా? ఏడిపోయింది? ఎందుకు దీనికి సమాధానం చెప్తలేరు? ఇంతమంది కలిసి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి పూర్తి స్థాయిలో కూడా నిలబడాల్సింది పోయి భారతీయ జనతా పార్టీ నేతలు చెప్తున్న ఒక ఏంది దీన్ని ఏమంటారంటే నవ్వుకోలేక నవ్వు రాలేక ఆశ్చర్యార్థకంగా మారిపోయిన ప్రెస్ మీట్లు పెడుతున్నారు వీళ్ళు. మళ్ళీ వచ్చే ఎన్నికలలో అధికారంలోకి ఎట్లా తరయా నాకు చెప్పుర్రి, నాకు అర్థం కాదు. ఇది చదువుర్రే తెలంగాణ ప్రాంత ప్రజలారా, వీళ్ళట అధికారంలోకి ఎట్లా వస్తారు? ఈ లైన్ ఏంది? ఇగో వీళ్ళట అధికారంలోకి వస్తారట. ఎట్లా వస్తారు వీళ్ళ అధికారంలోకి? వేరే గ్రహం నుండి ఏమన్నా అక్కడి నుండి జనాలను దింపేమన్నా అధికారంలోకి వస్తారా, లేకపోతే ఎట్లా వస్తారు? మీరు ఏం చేస్తున్నారు వస్తున్నారు? మీకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉన్నది, కేంద్రంలో అధికారంలో ఉన్నారు, ఇక్కడ ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, అరడజన్ మంది ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మీ పార్టీకి ఒక క్యాడర్ ఉన్నది. ఓ మహిళా నేత ఏదో సద్ది బాక్సులు పట్టుకొని వచ్చి బీఆర్ఎస్ వాళ్ళు దాంతోపాటు ఎంఐఎం అంటూ ఒక బూత్ పదాన్ని కూడా వాడింది. ఏడున్నావమ్మా? నోరుంది కదా అని ఇష్టం ఉన్నట్టు మాట్లాడద్దు. మా తెలంగాణలో ఆడబిడ్డలకు చాలా గౌరవం ఇస్తాం, ఆ గౌరవాన్ని కాపాడుకుంటే మీకే మంచిది. ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. ఆ వీడియో ఇప్పటికీ సోషల్ మాధ్యమాలలో ఉన్నది. ఈరోజు భారతీయ జనతా పార్టీ అట మళ్ళీ రాష్ట్రంలో అధికారంలో ఏ మూల నుండి వస్తారా నాకు అర్థం కాదు. ఏ ఎలక తొరలకి వెళ్ళొస్తారు వీళ్ళట అధికారంలోకి వస్తారట. ఏం చేసిరని అధికారంలోకి వస్తారు మీరు? ఓ ప్రచారం సరిగ్గా చేయరు, అభ్యర్థిని సరిగ్గా దించరు, ఇక్కడ సెంట్రల్లో అధికారాన్ని పెట్టుకుంటారు, ఇక్కడ ఉండే సమస్యల గురించి మాట్లాడరు. ఇవాళనట వీళ్ళట అధికారంలోకి వస్తారట, మనం వినాలన్నట. ఇగో వీళ్ళ ముచ్చటే ఇంకొకటి. ఇగో చూడు గిడేమున్నది, కమల్ డమాల్ తెలంగాణలో బీజేపీ గల్లంతు. బీజేపీ అనేది తెలంగాణలో మర్చిపోర్రి, లేదా తెలంగాణలో బీజేపీ ఒక్కటే ఉన్నదన్న పోరాటం అన్న చేయరు. మీ దగ్గర రెండే అంశాలు ఉన్నాయి, మీ ఆయుధమైనా మీ వ్యూహకర్త అయినా ఇంకేమన్నా చేసుకోర్రి. తెలంగాణలో మీరు ఉంటే బలంగా ఉంటారా, లేకపోతే మేము చేయలేమని చేతులు ఎత్తేస్తారా? రెండే చెప్పురు. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఒక జాతీయ పార్టీ, సెంట్రల్లో అధికారంలో పెట్టుకొని ఏం చేస్తున్నారా? జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో దక్కని డిపాజిట్ మొత్తంగా బీజేపీ అభ్యర్థికి వచ్చినాయి 17,061 ఓట్లే. గత ఎన్నికలలోనన్నా ఎక్కువ వచ్చినాయి. 25,866 ఓట్లు పొందిన దీపక్ రెడ్డి కిషన్ రెడ్డి నియోజకవర్గంలో కమలం అస్త్ర సన్యాసం. కాడి పారేసిన కేంద్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతలు. కాంగ్రెస్కు లబ్ధి చేకూర్చేలా బండి సంజయ్ స్పీచ్ ఉన్నది. గంతే ఉంటుంది, ఇంకే ఉంటుంది. తెలంగాణలో బీజేపీ పని దాదాపు ఖతమైంది. హైదరాబాద్ పరిధిలో పట్టున్న ఆ పార్టీకి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో మాత్రం చావు దెబ్బ తగిలింది. పార్టీ అభ్యర్థి లంకాల దీపక్ రెడ్డి కనీసం డిపాజిట్ కూడా దక్కలేదు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని ఈ ఘోర ఓటమిని బీజేపీ మూటగట్టుకుంది. దీంతో తెలంగాణలో అధికార కాంగ్రెస్కు అసలైన ప్రత్యామ్నాయం బీఆర్ఎస్ అని ఫలితం రుజువైపోయింది. లోక్సభ ఎన్నికలలో ఏదో ఊపుతో వచ్చిన ఫలితాలను చూపించి ఇన్నాళ్ళు గప్పాలకు పోయి నేతలకు గర్వభంగం తప్పలేదు. జూబ్లీహిల్స్ పరిధిలో ఎంపీ ఎన్నికలలో వచ్చిన ఓట్లలో మూడో వంతైనా కూడా లభించలేదు. బీజేపీకి బలం లేదు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఒప్పుకోలు. ఓటమి తెలిసే పోటీ చేస్తాం, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు. అయితే ఇక్కడ మీరు విషయం చూడాల్సిన అంశం ఉంటుంది. ఒకటి, తెలంగాణలో రెండు పరిణామాలు ఉంటాయండి. ఇక్కడ పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ అనేది ఉద్యమ పార్టీ. ఇది ఉద్యమ పార్టీ. ఈ ఉద్యమ పార్టీకి సంబంధించి కేవలం ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం మాత్రమే పనిచేస్తుంది. ఈ ప్రాంతం కోసం, ఇక్కడ ప్రజల కోసం, ఇక్కడ అభివృద్ధి కోసం, ఈ ప్రాంత ఎదుగుదల కోసం మాత్రమే బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుంది. కానీ బీజేపీ ఏం చేస్తుంది? బీహార్లో మనమే ఉన్నాం, గుజరాత్లో మనమే ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో మనమే ఉన్నాం, ఒరిస్సాలో మనమే ఉన్నాం, ఛత్తీస్గఢ్లో మనమే ఉన్నాం ఇట్లా గప్పాలు చెప్పుకొని పక్క రాష్ట్రం ముచ్చట్లు ఇక్కడ చెప్పి ఏదో కాలం వెళ్ళదవుతుంది బీజేపీ. అంతే, అంతకుమించి ఏం లేదు. తెలంగాణలో దీన్ని పట్టించుకునేటోళ్ళు ఎవ్వరు లేరు. ఏదో మొన్న ఏదో మన ఏంది గాడు ద్వారం వస్తుంది చూడు ఎండాకాలంలో, గాలులు వడగాళ్ళు ఆగాలు, ఈ గాల్లో ఏదో ఊపు మీద గెలిచింది తప్ప అంతకు మించి తెలంగాణలో భారతీయ జనతా పార్టీ చేసింది ఏమీ లేదు. ఇక మిగిలింది ఏంది? కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీని ఎట్లా గెలిపించిర్రాయా, ఏం చేసిర్రాయా అంటే దీని గురించి మిలియన్ డాలర్ల ప్రశ్నల్ని. ఒకటి, భారతీయ జనతా పార్టీ ఆరోపించినట్టుగా భారతీయ జనతా పార్టీ నేతలు లోపల లోపాయికార ఒప్పందం చేసుకున్నారనేది వాస్తవం. బయటికి మాత్రమే ఓయమ్మ ఉన్నవా అంటే ఓయమ్మ నేనే అన్నట్టుగా ఏదో కామెడీ ముచ్చట్లు చెప్తున్నారు తప్ప వీళ్ళు అంతకుమించి చేసింది ఏం లేదు. ఒక పెద్ద కామెడీ పీస్ అయిపోయింది భారతీయ జనతా పార్టీ. అంతే. వీళ్ళు ప్రెస్ మీట్లు ఎట్లా పెట్టిలో మీరు చూసిళ్ళు. మరి రియాలిటీగా గ్రౌండ్ లెవెల్లో ఎందుకు లేరు? రిగ్గింగ్ జరిగిందని చెప్పింది వాళ్ళే, దాంతోపాటు డబ్బు వంచిందని వాళ్ళే. ఎన్నికల కమిషన్కి ఏడ ఫిర్యాదులు చేసిలే, ఎంతమంది వచ్చిర్రా? రాలే.